Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సంగారెడ్డి లలిత హాస్పిటల్లో బతుకమ్మ సంబరాలు చివరి రోజు సందర్భంగా డాక్టర్ లలిత శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిమజ్జనం. సంగారెడ్డి జిల్లా, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది. నివాస్ న్యూస్. తెలంగాణలో ఘనమైన సంస్కృతికి ప్రతిబింబంగా నిలిచే బతుకమ్మ పండుగ వేడుకలను సంగారెడ్డి లలిత హాస్పిటల్లో డాక్టర్ హట్కర్ లలిత శ్రీనివాస్ అంగరంగ వైభవంగా చివరి రోజు నిర్వహించారు. తీరొక్క పూలతో బతుకమ్మను అలంకరించి లలిత హాస్పిటల్ ప్రాంగణాన్ని వర్ణశోభితంగా, ఆహ్లాదకరంగా, భక్తి పారవశ్యంతో సద్దుల బతుకమ్మ పండుగ వాతావరణాన్ని తలపించేంగా రూపొందించారు. Hospital doctor, staff nurse, staffers సాంప్రదాయ వస్త్రాలతో బతుకమ్మ చుట్టూ చేరి ప్రత్యేకంగా రూపొందించిన పాటలకు నృత్యాలు చేస్తూ, బతుకమ్మను కీర్తిస్తూ వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి బతుకమ్మ పండుగను మరింత శోభను తీసుకొచ్చారు. జానపద గేయాలు, కోలాటాలు, మన తెలంగాణ యాస, భాష, భావుకతను కలిగిన పాటలకు కదం కలుపుతూ ఒక బతుకమ్మ తలపించేలా కన్నుల పండగగా అద్వితీయంగా లలిత హాస్పిటల్ ప్రాంగణంతో పాటు పరిసర ప్రాంతాన్ని మన బతుకమ్మ పండుగ ఔన్నత్యాన్ని తెలియజేశారు. కనుల విందుగా బతుకమ్మ సంబరాలు చివరి రోజు నిర్వహించిన సంగారెడ్డి లలిత హాస్పిటల్ యాజమాన్యాన్ని డాక్టర్ హట్కర్ లలిత శ్రీనివాస్, డాక్టర్ కిరణ్, హాస్పిటల్లో డాక్టర్, స్టాఫ్ నర్స్, వివిధ వృత్తుల్లో పనిచేసే ఆడపడుచులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా చివరి రోజు ఆటపాటలతో నిమజ్జనం చేయటం జరిగింది.